కాకినాడలో గంటన్నర పాటు కుండపోత వాన కురిసింది. ఏకధాటిగా కురిసిన వర్షంతో రహదారులన్నీ పూర్తిగా జలమయమయ్యాయి. నగరవాసులు, వాహన చోదకులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కలెక్టరేట్ వద్ద మోకాలి లోతు నీరు చేరింది. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం నీట మునిగింది. రోడ్డుపై మోకాలి లోతు నీరు చేరడంతో ద్విచక్ర వాహనదారులు నానా పాట్లు పడ్డారు. సాంబమూర్తి నగర్, దుమ్ములపేట డైరీ ఫామ్ సెంటర్లలో డ్రైనేజీలు పొంగి పొర్లాయి. భారీ వర్షంతో చిరు వ్యాపారులు అనేక అవస్థలు పడ్డారు. రోడ్డు పక్కన ఉన్న చిన్న దుకాణాల్లో పండ్లు, ఇతర వస్తువులు వర్షంలో తడిసి ముద్దయ్యాయి. కొన్ని వాన నీటిలో కొట్టుకుపోయాయి. భాస్కర్ నగర్, గోదావరిగుంట సురేష్ నగర్, పోస్టల్ కాలనీ, వెంకటనగర్లను వాన నీరు చుట్టుముట్టింది. డ్రైనేజ్ వ్యవస్థను ప్రభుత్వ అధికారులు, పాలకులు పట్టించుకోకపోవడం వల్లే ఇబ్బందులు తప్పడం లేదని స్థానికులు వాపోయారు. లోతట్టు ప్రాంతాల్లో డ్రైనేజీలు పొంగిపొర్లడంతో రహదారులు ముంచేశాయి.
డ్రైనేజ్ అది సరిగ్గా లేకుండా కానీ ఏమీ లేకుండా కానీ ఏది లేదండి. ప్రతి సంవత్సరం, ఈ ఒక్క సంవత్సరం కాదండి, గత 4 సంవత్సరాలు బట్టి ఇదే పరిస్థితి మాది. వ్యాపారస్తులు కానీ, వ్యాపారం చేసుకున్న వాళ్ళు కానీ, పార్కింగ్ చేసేవాళ్ళు కానీ ఏది లేదు. ప్రతి ఒక్కళ్ళు కూడా నష్టపోవడం కాదు, ఏమీ లేదు. మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవ్వరు ఏది పట్టించుకోరు. ఇది ఎవరికి చెప్పేదే లేదు. గవర్నమెంట్ మారితేనే వస్తాయి. పెద్ద పెద్ద వాళ్ళని పట్టించుకోవడం కాదండి, ఇలాంటి మాలాంటి పేదవాళ్ళు వ్యాపారస్తులు చేసే వాళ్ళని పట్టించుకోవాలండి. గత 4 సంవత్సరాలు అవుతుందండి, ఒక్క సంవత్సరం కాదండి.